హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఈ మధ్య కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను. ఈ రోజు మా అక్కతో కలిసి సంభవం స్టోర్కి అయితే వచ్చానమాట. యూట్యూబ్లో ఈ సంభవం స్టోర్ గురించి చాలానే విన్నాను, ఇక్కడ ఐటమ్స్ కాస్ట్ తక్కువ అనేసి. అది ఎంతవరకు తెలియాలి అంటే వీడియో ఎండ్ వరకు చూడండి. నేను మా అక్క కలిసి దీపాలు అయితే చూస్తున్నాం అనమాట. మా ఇంట్లో వ్రతం ఉంది, ఆ వ్రతం కోసం అనేసి ఈ దీపాలు అయితే చూస్తున్నాము, ఏవైతే బాగుంటది ఏంటి ఎంతెంత కాస్ట్ ఉన్నాయని. ఈ దీపాల కాస్ట్ వచ్చేసి 2355 ఉందన్నమాట. ఇవి నెంబర్ 13 అంట సైజ్ అయితే.
ఇది పెద్దది అంటున్నావా?
ఇది పెద్దది, హైట్ తక్కువే మళ్ళా చూడు, ఆ హైట్ కూడా కొంచెం ఎక్కువ, బాగా పెద్దది.
కొంచెం హైట్ కూడా ఎక్కువ ఉంది.
సంభవం స్టోర్లో అయితే కనుక స్టీల్ ఐటమ్స్, ఇత్తడి అండ్ జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇత్తడి బిందెలు అయితే చూస్తున్నాం అనమాట. వాటి మీద కేజీ అయితే 1500, 1300 అలా అయితే ఉంది కాస్ట్. అలాగే ప్రసాదం చేసుకునే సర్వల్ టైప్ కూడా చూస్తుంది అనమాట. వాటి కాస్ట్ కూడా కేజీల ప్రకారమే ఉంది. ఇక్కడ చిన్న చిన్న దేవుని విగ్రహాలు కూడా ఉన్నాయి. విగ్రహాలు అయితే అందరి దేవుళ్ళవి ఉన్నాయి. విగ్రహం కింద పెట్టుకునే పీటలు అండ్ ధూపం వేసుకునేవి కూడా ఉన్నాయి. కానీ ఈ విగ్రహం అంటే విగ్రహాలని బట్టేసి దాని మీద కేజీ ప్రైస్ వచ్చేసి 1800, 1500 ఇలా అయితే ఉందన్నమాట. 1000 బిలో అయితే మాక్సిమం ఏమీ లేవు. ఇలా ఒక రో మొత్తం విగ్రహాలే ఉన్నాయన్నమాట. విగ్రహానికి సంబంధించిన ఐటమ్స్ కూడా పీటలు లాంటివి కూడా ఉన్నాయి. ఈ విగ్రహము పర్ కేజీ వచ్చేసి 1895 రూపీస్ ఉందన్నమాట. నాకైతే కాస్ట్ కొంచెం ఎక్కువ అనిపించింది. పర్ కేజీ 1895 రూపీస్ ఉందంటే ఇది 3 కేజీస్ అయితే కనుక ఎంత కాస్ట్ పడుతుంది మనకి, ఇంత చిన్న విగ్రహమే అనిపించింది. ప్రసాదం ప్లేట్స్ కూడా ఉన్నాయి. వాటి డిజైన్స్ కూడా మంచిగా కొత్త మోడల్సే ఉన్నాయి. ఈ ప్లేట్ కేజీ కాస్ట్ వచ్చేసి 2114 ఉంది. ఏది పట్టుకున్నా మాక్సిమం 1500 పైనే ఉన్నాయన్నమాట కేజీ. ఇలా పైన నెమలి వచ్చిన దీపాలు అయితే చూస్తున్నాం అనమాట. వ్రతానికైతే ఇవి మంచిగా కనిపిస్తాయి అనిపించింది అనమాట. ఈ ప్రసాదం ప్లేట్ తీసుకుందాం అని అయితే చూస్తున్నాను అనమాట. దీని ప్రైస్ కూడా కేజీ వచ్చేసి 1380 రూపీస్ ఉంది. ఇలా వ్రతానికి కావాల్సినవన్నీ చూసుకుంటున్నాం అనమాట. ఇదైతే కేజీ 1480 రూపీస్ అయితే ఉంది. ఇలా సైజెస్ ప్రకారం బిందెలు కూడా ఉన్నాయి. ఈ దీపాలన్నీ రాగి అనమాట, ఇత్తడి కాదు. వీటి కాస్ట్ వచ్చేసి పర్ కేజీ 2502 ఉంది. అంటే 2500 ఉందన్నమాట. నాకైతే కాస్ట్ గురించి అసలు ఐడియా లేదు. రాగిలో కూడా చాలా ఐటమ్సే ఉన్నాయి. హారతి ఇచ్చేవి ఇలాంటివన్నీ ఉన్నాయి. రాగి కూడా ఇంత కాస్ట్ పడుతుందా మీకు తెలిస్తే కామెంట్ చేయండి కింద. మా అక్క వాళ్ళ ఇంట్లో జరిగే గృహప్రవేశానికి ఏం గిఫ్ట్స్ ఇవ్వాలా అనేసి చూస్తున్నాం అనమాట. ఈ బాక్స్ అయితే గనక మాకు 300 అలా పడుతుంది కాస్ట్. ఇవి కూడా ఈ మధ్య గిఫ్ట్ ఐటమ్ గా ఎక్కువగా ఇస్తున్నారంట. వీటి కాస్ట్ అయితే 100 రూపీస్ అలా అయితే ఉందన్నమాట. వీటిల్లో లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, ఇలా వినాయకుడు, లక్ష్మీదేవి ఇలా వచ్చినవి అయితే చాలానే ఉన్నాయి. బ్రాస్ కాకుండా గిఫ్ట్ ఐటమ్స్ లో స్టీల్ ఐటమ్ లో చూస్తున్నాం అనమాట. బాక్సెస్ టైప్ లో అండ్ స్టీల్ ప్లేట్స్ టైప్ లో ఇలా అయితే చూస్తున్నాము. స్టీల్ సామాన్ కూడా కేజీస్ ప్రకారమే అమ్ముతున్నారు అనమాట. అందుకే మేము కేజీకి ఎన్ని వస్తాయి ఈ బాక్సెస్ అని చూస్తున్నాము. ప్లేట్స్ లో మోడల్స్ అయితే మామూలుగా లేవు, చాలా అంటే చాలా ఎక్కువ మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ ఉన్నవన్నీ ప్లేట్సే.
పర్ కేజీ 426 అంటే ఎన్ని గ్రామ్స్ ఉండొచ్చు ఇది? ఒక 100 కంటే ఎక్కువే ఉంటుందా?
179 అంట. 179.
ఒక్కటే.
గీ స్టోరేజ్ బాక్సెస్ ఇలాంటివి హౌస్ కి కావాల్సిన ఐటమ్స్ అన్ని అయితే చాలానే ఉన్నాయి స్టీల్లో. ఈ పీట కాస్ట్ వచ్చేసి 3000 అంట. ఏదైనా విగ్రహం పెట్టుకోవడానికి, పూజ చేసుకోవడానికి అయితే చాలా బాగుంది. చాలా ఐటమ్స్ ఉండడం వల్ల మేము కన్ఫ్యూజ్ అయితే అవుతున్నాం అనమాట. ఏ గిఫ్ట్ ఐటమ్ తీసుకోవాలి, ఎలాంటి తీసుకోవాలి అనేది అర్థం కావట్లేదు. అదే చెక్ చేస్తున్నాము, వెయిట్ ఏది ఎంత పడుతుంది ఏంటి అనేది. ఈ పూజా ప్లేట్ పర్ కేజీ కాస్ట్ వచ్చేసి 2429 అంట. 2400 అంటే మరీ ఎక్కువ అనిపించింది నాకైతే గనక. పోపు వేసుకునే గ్లాస్ డబ్బాలు కూడా ఉన్నాయన్నమాట. వీటి మీద కొంచెం లైట్ గా డిజైన్ వచ్చి, డిజైన్ లేనివి ప్లెయిన్వి కూడా ఉన్నాయి.
వీటి కాస్ట్ అయితే పర్ ప్రైస్ 2013 రూపీస్ అయితే ఉందన్నమాట. ఇది 2013 రూపీస్ అయితే పడుతుంది. ఇదైతే 1840 రూపీస్. ఇలాంటి చెంబులు అయితే 1840 రూపీస్ పడుతున్నాయి. ఇక్కడ అన్నీ అవే ఉన్నాయి చూడండి. 1800 అలా సైజుని బట్టి ప్రైస్ అయితే ఉన్నాయి.
మేము తీసుకున్న ఐటమ్స్ అన్ని వెయిట్ అయితే చెక్ చేయిస్తున్నాము. అంటే టోటల్గా మాకు ఎంత ప్రైస్ పడుతుంది ఏంటి అనేది. ఇలా జర్మన్ సిల్వర్లో వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఉందన్నమాట. దీని కాస్ట్ కూడా ఎక్కువే అనిపించింది నాకు. ఏది పట్టుకున్నా కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది. ఇలా షాప్ బయట వాళ్ళ స్టోర్ కి 5 స్టార్ రేటింగ్ కానీ 4 స్టార్ రేటింగ్ కానీ ఇస్తే గనక ఒక చిన్న గ్లాస్ అయితే ఇస్తున్నారనమాట. ఇలా వాళ్ళ స్టోర్ కి రేటింగ్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఇలా రేటింగ్ అయితే చూసి మోసపోకండి. యూట్యూబ్ లో కొంతమంది చెప్పిన ప్రకారం అయితే ఇక్కడ ప్రైజెస్ ఏం తక్కువ లేవు. ప్రైజెస్ అయితే నార్మల్ గా ఎక్కువగానే ఉన్నాయి అన్ని చోట్ల ఉన్నట్టుగా. ఈ షాప్ విజిట్ చేసిన తర్వాత నేను ఇత్తడి కోసం అజ్జారం కూడా వెళ్ళాను. అజ్జారంలో రేట్లు ఎలా ఉన్నాయో కూడా చెప్తానన్నమాట. అది నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, love you all.